గౌచో ఎలా కలుపుతున్నారో చూడండి. నాలుగు ఎకరాల రైతండి, కళ్ళగుంట గౌచో కలుపుతున్నారు. ఇలా పాదుల్లో పోస్తారండి ఇటు సైడు. కొంతమంది అయితే డిఏపిలో కలిపి బలంలో కలిపి పెడతారు, లేదంటే దుక్కిలో కలిపి దుక్కిలో బలం పెట్టేటప్పుడే గౌచో కలిపి పోస్తారండి. వేరు పురుగుకు కానీ వేసిన ముప్పై రోజులు పంటకి చీడపీడలు అంటే వైట్ ఫ్లై అయినా, మైట్స్ అయినా, త్రిప్స్ అయినా వాటి నుంచి వేసిన ముప్పై రోజుల దాకా బాగా కాపాడుతుందండి గౌచో అనేది. ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది కాబట్టి. ఇంకోళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే రీజెంట్ గుళికలు పెట్టుకుంటారండి. అవి కూడా బాగా పనిచేస్తాయి త్రిప్స్ మీద, త్రిప్స్ కంట్రోల్ బాగా చేస్తాయి. రీజెంట్ గుళికలు కానీ గౌచో కానీ లెసెంటా కూడా కలుపుకుంటారండి. ఇలాగే ఈ గౌచో కలిపినట్టే లెసెంటా కలిపి మళ్ళీ పాదుల్లో పోసుకుంటారు. అలాగా ఈ మూడు రకాలు చేస్తారండి. మీ ఏరియాలో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇక్కడ ఎలాగంటే పెద్ద కాలువలో నుంచి నీళ్లు వీళ్ళ చేను గట్టు మీద ఉన్న కాలువలోకి నీళ్లు పెద్ద మోటార్తో కొట్టుకొని తర్వాత అక్కడి నుంచి చిన్న మోటార్లతోటి మన తోట వేసేదానికి చేలోకి చేలోకి పెట్టుకుంటున్నారు. అలాగండి. చూడండి కాలువ మొత్తం ఎర్రగా ఎలా వచ్చిందో గౌచో కలపడం వల్ల.
నమస్తే అన్న, ఏ ఏం పేరన్నా?
శ్రీనివాసరెడ్డి, కళ్ళగుంట.
ఏ ఊరన్నా మీది? కళ్ళగుంట. ఓకే. గౌచో మీకు అలవాటు ఉందన్న ఇంతకుముందు అంతా?
రెండు రెండు సంవత్సరాల నుంచి
రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. లెసెంటా అండి? లెసెంటా కూడా ఉంది అలవాటు.
లసంటా కూడా ఉంది.
ఓకే. దే దేనికి దేనికి పని చేస్తుంది ఇది బాగా మీకు?
ఏలు పురుగుకి తోట వేసిన తర్వాత ఒక వారం పది రోజులు మొక్క ఇబ్బంది లేకుండా,
ఇబ్బంది లేకుండా రసం పీల్చే పురుగులు ఏ అయినా, దోమ కానీ, తామర పురుగు కానీ, నల్లి కానీ,
ఏదన్నా కానీ ఒక వారం పది రోజులు పది రోజులు ఇబ్బంది లేకుండా జరిగిపోయింది.
ఒక ఒక వారం రోజులు. ఓకే. ఖచ్చితంగా మన వాళ్ళు అందరూ పోస్తారు కదా కళ్ళగుంటలో దాదాపుగా.
అసలు పోయకుండా మొక్క వేసే పని ఏమీ లేదు.
పోయకుండా మొక్క పని లేదా పోయాల్సి.
ఒక్కరు పోయాల్సిందే, పోతే ఏరు పురుగు.
ఓకే. ఇప్పుడు ఎన్ని ఎకరాలు అన్న ఇటు?
నాలుగు
నాలుగు ఎకరాలు. ఎంత వేసారన్నా? లీటర్ దాకా వేసినట్టున్నా, నా చేతిలో కూడా ఉంది. లీటర్ దాకా నాలుగు ఎకరాలు అంటే పావు లీటర్ లెక్కన, పావు లీటర్ లెక్కన ఎకరాకి. ఓకే. ఓకే. మన వాళ్ళు అందరూ పోస్తారు అయితే దాదాపు.
నై అసలు మొక్క వేయకుండా మొక్క నాటే పని లేదు.
సరే చాలే అన్న. ఓకే చాలే అన్న అయితే. ఏం తీయలేదులే మీరు, కానీ మీ పని చేసుకోండి.